జై శ్రీరామ్. అద్వానీ గారి జీవిత చరిత్ర ఈ వీడియోలో కొన్ని విషయాలు స్పృశించే ప్రయత్నం మనం చేద్దాం. పూర్తిగా ఈ వీడియో చూడండి. డెఫినెట్గా ఈ వీడియో మీరు భవిష్యత్తులో అద్వానీ గురించి మాట్లాడాలి అన్నా మీకు కరదీపికలాగా ఉపయోగపడే అవకాశం ఉంది. ఆ విధంగా ఈ వీడియోలో ఉన్న సమాచారాన్ని మలిచాం. మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకోండి. అద్వానీ గారు పంతొమ్మిది వందల ఇరవై ఏడు నవంబర్ ఎనిమిదవ తేదీన కరాచీలో, అంటే ప్రస్తుతం పాకిస్తాన్లో ఉందండి, శ్రీ కిషన్ చంద్ అద్వానీ జ్ఞానీదేవి దంపతులకు జన్మించారు. LK Adwani గారి కుటుంబము సింధీ హిందువుల శాఖకు చెందినటువంటి కుటుంబం. ఆయన్ని ఇండియన్ పార్లమెంటరీ గ్రూపు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో అత్యుత్తమ పార్లమెంటేరియన్ అవార్డుతో కూడా ప్రదానం చేసిందంటే అంత అద్భుతంగా అద్వానీ గారు పార్లమెంటులో వ్యవహరించారు. ఇక అద్వానీ గారి అత్యద్భుతమైన కాలము, అత్యంత కష్టమైన కాలము అనంటే నైన్టీన్ ఎయిటీస్ అని చెప్పి చెప్పాలి. భారతీయ జనతా పార్టీలో అత్యధిక కాలం BJP కి అధ్యక్షుడిగా పనిచేసినటువంటి ఘనత అద్వానీ గారికి దక్కుతుంది. పంతొమ్మిది వందల ఎనభైలో భారతీయ జనతా పార్టీ ఆవిర్భవించింది. అప్పటి నుంచి మొదలుపెట్టి అత్యధిక కాలం అధ్యక్షుడిగా కొనసాగింది అద్వానీ గారే. ఇక అటల్ బిహారీ వాజ్పేయి గారి సారథ్యంలో సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడినప్పుడు, అంటే మొట్టమొదటిసారి అధికారంలోకి వచ్చిన సమయంలో కూడా అద్వానీ గారు చాలా చాలా కీలకమైన పాత్ర పోషించారు. ఇక అయోధ్య రామ్ మందిర్ నిర్మాణానికి అడుగులు పడుతున్న సమయంలో అద్వానీ గారు తన వంతు పాత్ర తాను పోషించారు. ఓ పక్క సాధువులు, సంతు పురుషులు, విశ్వ హిందూ పరిషత్, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఇవన్నీ కూడా అండి, అలాగే ఇతర హిందూ సంఘాలు అయోధ్యలో రామ్ మందిర్ నిర్మించాలి అని పోరాటం చేస్తూ ఉంటే, అడుగులు వేస్తూ ఉంటే, మరి రాజకీయ పరంగా ఏ రాజకీయ పార్టీ మద్దతిస్తుంది అని చూస్తే భారతీయ జనతా పార్టీ. ఎందుకంటే భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి వాజ్పేయి గారు కావచ్చు, అద్వానీ గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా అండి ఆర్ఎస్ఎస్ మూలాల నుంచి వచ్చినటువంటి వాళ్లే. మందిర్ వహీ బనాయేంగే అన్న నినాదాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలి అన్న ఉద్దేశ్యంతో అద్వానీ గారు రథయాత్ర చేశారు. ఆ రథయాత్ర ఇప్పటికీ చరిత్ర పుటల్లో సువర్ణాక్షరాలతో లిఖించబడి ఉంటుంది. ఆ రథయాత్రను కూడా ఆనాడు అడ్డుకున్నారండి. ఎవరైతే ఆనాడు ఆ రథయాత్రను అడ్డుకున్నారో ఏ రాష్ట్రంలో అయితే ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక రాజకీయ పార్టీ నాయకుడు కూడా ఈరోజు వ్యాఖ్యానించాడు, అద్వానీ గారికి లేటుగా ఇచ్చారండి భారతరత్న, ఎప్పుడో రావాల్సింది అని. BJP వాళ్ళు అనుకోవాల్సినటువంటి మాట ఇంకో రాజకీయ పార్టీకి చెందిన ఒక నాయకుడు అంటున్నాడు. బీహార్కు చెందినటువంటి ఒక నాయకుడు అయ్యిందయ్యా కూటమిలో ఉన్నాడు. ఆనాడు అద్వానీ గారు రథయాత్ర చేస్తూ ఉంటే రథయాత్రను అడ్డుకున్నది ఆ రాజకీయ నాయకుడే, ఆ రాజకీయ నాయకుడి అధికార బలమే. సరే, నైన్టీన్ నైంటీలో అండి గుజరాత్లోని సోమనాథ్ మందిర్ నుంచి మొదలుపెట్టి, అంటే సోమనాథ్లో పరమశివుని ఆశీస్సులు తీసుకొని అక్కడి నుంచి రథయాత్ర ప్రారంభించారు. వివిధ రాష్ట్రాల గుండా రథయాత్ర ఎన్నో గ్రామాల నుంచి సాగింది. అయితే ఆనాడు అద్వానీ గారి రథయాత్రను పూర్తిగా డిజైన్ చేసి, కోఆర్డినేట్ చేసి, కమ్యూనికేట్ చేస్తూ రథం ఏ మార్గంలో వెళ్ళాలి, ఎవరెవరితో మాట్లాడాలి, ఎక్కడ ఎంతసేపు ఉండాలి, తర్వాతి గ్రామంలో ఎవరెవరున్నారు, హిందూ సంఘాలు ఎవరున్నారు, ఆర్ఎస్ఎస్ ఈ శాఖకు వెళ్తున్నటువంటి వాళ్ళు ఎవరెవరున్నారు, విశ్వ హిందూ పరిషత్ పెద్దలు ఎవరున్నారు, వాళ్ళందరితో మాట్లాడి ఈ కార్యక్రమాలన్నీ ఆనాడు కార్యకర్తగా ఉన్న నరేంద్ర మోదీ గారు చేశారు. ఆనాటి నుంచి నరేంద్ర మోదీ గారికి అద్వానీ గారికి చాలా బలమైనటువంటి అనుబంధం ఉందండి. అందుకే అద్వానీ గారు కూడా నరేంద్ర మోదీ గారు కనిపిస్తే ఏదో ఒక శిష్యుణ్ణి లేదా చిన్నపిల్లల్ని గనక ఏ మామయ్యో బాబాయో దగ్గరికి తీసుకుంటారే అలా దగ్గరికి తీసుకుంటూ ఉంటారు మోదీ గారిని ఎప్పుడు చూసినా గాని. ఆనాటి రథయాత్ర అద్వానీ గారికి చాలా చాలా గొప్ప పేరు ప్రతిష్టలు తెచ్చిపెట్టింది. గ్రామాలలో తిరుగుతూ అద్వానీ గారు అద్భుతమైన ఉపన్యాసాలు ఇస్తూ, ఆ ఉపన్యాసాలలో కూడా ఇప్పటికీ నా చెవుల్లో మారు మ్రోగుతున్నటువంటిది ఒకటి ఉంది, మందిర్ వహీ బనాయేంగే. రాముడు అయోధ్యలో పుట్టాడా లేదా అన్న విషయము కోర్టు లాంటి డిసైడ్ చేసేది. మేం కరసేవ చేయడానికి అయోధ్యకు వెళ్తున్నాం అక్టోబర్ ముప్పయో తేదీన, దయచేసి కోర్టులు ఇతర వ్యవస్థలేవి కూడా మధ్యలో రాకండి. రాముడు అయోధ్యలో పుట్టాడు అని చెప్పి ఈనాడు ఈ మధ్య పుట్టినటువంటి కోర్టులు డిసైడ్ చేస్తాయా మా రామచంద్రుని గురించి? చిన్న పిల్లవాడిని అడిగితే చెప్పడా ఈ దేశంలో రాముడు ఎక్కడ పుట్టాడు అంటే అయోధ్యలో పుట్టాడు అని చెప్తాడా లేదా? ఇంత చక్కగా ఒకప్పుడు అద్వానీ గారు ఉపన్యాసాలతో అదరగొట్టేవారు. ఇప్పుడు ఈ మధ్య కాలంలో మీలో కొంతమంది చాలా చక్కగా కామెంట్ సెక్షన్లో రాస్తున్నారు జ్ఞానవాపికి సంబంధించి. ఏమండి, నందీశ్వరుడు అక్కడున్నాడు అంటే అంత పెద్ద నందీశ్వరుడు, నందీశ్వరుడు ఏ వైపు చూస్తున్నాడో ఆ వైపు శివుడు ఉండడా? అరే అక్కడ జ్ఞానవాపిలో ఒకప్పుడు మందిరం ఉండేది కదా, ఆ విషయం నందీశ్వరుడిని చూస్తేనే కదా అర్థమైపోతుంది. మళ్ళీ దీనికి ప్రూఫ్లు కోర్టులు ఈ గోలేంటండి అని చెప్పి మీలో కొంతమంది రాస్తున్నారే. ఆనాడు నైన్టీన్ నైంటీస్లో అద్వానీ గారు ఈ భావాలన్నింటినీ వినిపించేవారండి. ఇక అద్వానీ గారి పర్సనల్ విషయాలు కొన్ని మనం ఇయర్స్తో సహా టకటక టకటక మాట్లాడుకుంటే, అద్వానీ గారు కరాచీలోని సెయింట్ ప్యాట్రిక్స్ హై స్కూల్లో పాఠశాల విద్య అభ్యసించారు. అంటే దాదాపు నైన్టీన్ థర్టీ సిక్స్ నుంచి నైన్టీన్ ఫార్టీ టూ వరకు అక్కడే ఉన్నారు. నైన్టీన్ ఫార్టీ సెవెన్ మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన సంవత్సరం అద్వానీ గారు రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్లో కార్యదర్శిగా నియమితులయ్యారు. అంటే అప్పటి వరకు వారు శాఖకు వెళుతూ ఉండేవారు. బాల్యం నుంచే ఆర్ఎస్ఎస్ యొక్క ప్రభావం అనేది వీరి మీద ఉంది. అన్నట్టు ఆర్ఎస్ఎస్ అన్నది నైన్టీన్ ట్వంటీ ఫైవ్లో విజయదశమి నాడు హెడ్గేవర్ గారు ప్రారంభించారు. హిందూ మతానికి జరుగుతున్నటువంటి అన్యాయాలను ముందుకు తీసుకెళ్తూ, మరోపక్క హిందూ మతానికి పునర్వైభవాన్ని తీసుకురావాలి అన్న ఉద్దేశ్యము, ఎందుకంటే అప్పటికి ఇంకా బ్రిటిషర్స్ పరిపాలిస్తూ ఉన్నారు. మరోపక్క స్వాతంత్రానికి సంబంధించిన పోరాటము, మరోపక్క భారతీయ సనాతన ధర్మాన్ని ఎవరెవరైతే అణిచివేస్తున్నారో, ఎన్ని రకాలుగా అణిచివేస్తున్నారో ఆ విషయాలను ముందుకు తీసుకెళ్లడము, వీటన్నింటికంటే మించి సేవ చేయడము, సమాజానికి సేవ చేయడం, ఈ ఉద్దేశ్యాలతో ఆర్ఎస్ఎస్ అనేది ప్రారంభించారండి హెడ్గేవార్ గారు. అప్పటి నుంచి ఇంకా ఎందరో ఔత్సాహికులు ఆర్ఎస్ఎస్లో చేరి సేవలు చేయడం మొదలెట్టారు. అలా చేరినటువంటి వాళ్లలో అద్వానీ గారు కూడా ఉన్నారు. నైన్టీన్ ఫార్టీ సెవెన్ వచ్చే టైంకి కరాచీ విభాగానికి కార్యదర్శిగా నియమితులయ్యారు. అంటే ప్రస్తుతం పాకిస్తాన్లో ఉన్నటువంటి ప్రాంతం అది. సరే, దేశ విభజన జరిగింది, మన భారతదేశం లోపలికే అద్వానీ గారి కుటుంబం వచ్చేయడము, అదంతా కూడా తర్వాత జరిగినటువంటి సంఘటనలు. నైన్టీన్ ఫిఫ్టీ వన్లో భారతీయ జనసంఘ్ సభ్యుడిగా మారారు. అన్నట్టు భారతీయ జనసంఘ్ను శ్యామప్రసాద్ ముఖర్జీ గారు స్థాపించారు. శ్యామప్రసాద్ ముఖర్జీ గారిది చాలా చాలా అద్భుతమైన చరిత్ర, మరోసారి మాట్లాడుకుందాం. పంతొమ్మిది వందల అరవై ఆరు నుంచి పంతొమ్మిది వందల అరవై ఏడు వరకు జనసంఘ్ నాయకుడిగా ఉన్నారు. పంతొమ్మిది వందల డెబ్బై నుంచి డెబ్బై ఆరు వరకు అద్వానీ గారు రాజ్యసభ సభ్యుడిగా ఢిల్లీ నుంచి ఎంపికయ్యారు. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో జనసంఘ్ అధ్యక్షుడిగా ఎంపికయ్యారు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నుంచి ఎనభై రెండు వరకు గుజరాత్ నుంచి రాజ్యసభ సభ్యుడిగా పనిచేశారు. ఈ మధ్యకాలంలోనే భారతీయ జనతా పార్టీ ఆవిర్భవించింది. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో జనసంఘ్ రద్దయిపోయింది. మాజీ ప్రధానమంత్రి కీర్తిశేషులు అటల్ బిహారీ వాజ్పేయి గారితో కలిసి జనతా పార్టీలో నైన్టీన్ సెవెంటీ సెవెన్లో చేరారు. నైన్టీన్ సెవెంటీ సెవెన్ లోక్సభ ఎన్నికల్లో జనతా పార్టీ భారీ విజయాన్ని సాధించి మొరార్జీ దేశాయి గారు ప్రధానమంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. జనవరి పంతొమ్మిది వందల ఎనభై నుంచి ఏప్రిల్ పంతొమ్మిది వందల ఎనభై వరకు రాజ్యసభలో ప్రతిపక్ష నేతగా అద్వానీ గారు పనిచేశారు. పంతొమ్మిది వందల ఎనభైలో భారతీయ జనతా పార్టీ ప్రధాన కార్యదర్శిగా ఎంపికయ్యారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరు వరకు అదే పదవిలో కొనసాగారు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో అద్వానీ గారు మూడవసారి రాజ్యసభకు ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి పంతొమ్మిది వందల తొంభై ఒకటి వరకు BJP కి జాతీయ అధ్యక్ష పదవిలో కొనసాగారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో నాలుగోసారి రాజ్యసభ సభ్యుడిగా ఎన్నికయ్యారు. అంటే నైన్టీన్ ఎయిటీ ఎయిట్ వచ్చే టైంకే నాలుగు సార్లు రాజ్యసభ సభ్యుడిగా పనిచేస్తూ మరోపక్క అధ్యక్ష పదవిలో భారతీయ జనతా పార్టీ కొనసాగుతూ వివిధ పదవులు అలంకరించారు అద్వానీ గారు. నైన్టీన్ ఎయిటీ నైన్లో మొట్టమొదటిసారిగా లోక్సభలోకి అడుగుపెట్టారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి తొంభై ఒకటి వరకు లోక్సభలో BJP పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా ఉన్నారు. నైన్టీన్ నైన్టీ నుంచి నైన్టీన్ నైన్టీ వన్ వరకు లోక్సభ సెక్రటేరియట్ కమిటీలో చైర్మన్గా ఉన్నారు. నైన్టీన్ నైన్టీలోనే రథయాత్ర కూడా చేశారు. అద్వానీ గారి రథయాత్రను సమస్తీపూర్లో ఆపేసి ఆయనను హౌస్ అరెస్ట్ చేశారు. సరే, ఆ తర్వాత ప్రజలందరూ చర్చించుకున్నటువంటి పరిస్థితి. నేను కూడా అయోధ్య వన్ నాట్ ఎయిట్ అని చెప్పి ఒక వీడియో పెట్టాను, చూశారు కదా, వన్ నాట్ ఎయిట్ పాయింట్స్ అని. అందులో చెప్పడం జరిగింది, అద్వానీ గారిని అక్కడెక్కడో సమస్తీపూర్లో అరెస్ట్ చేస్తే రోడ్డు మీదకి వచ్చి భారతదేశంలోని రకరకాల ప్రాంతాలలో చాలామంది బైఠాయించారు. అలా బైఠాయించినటువంటి విద్యార్థులలో మాట్లాడుతున్న నేను కూడా ఉన్నాను. రోడ్డు మీదకి వచ్చి కూర్చొని చెవులు మొత్తం దద్దరిల్లిపోయేలాగా, ఊరు మొత్తం నిద్ర లేచేలాగా, ముఖ్యంగా కుంభకర్ణ నిద్రలో ఉన్నటువంటి హిందువులు నిద్ర లేచేలాగా అద్వానీ గారి రథయాత్రను అక్కడ అడ్డుకున్నారు అని జై శ్రీరామ్ నినాదాలతో హోరెత్తించాం. అది ఇప్పటికే అండి నా జీవితంలో మర్చిపోలేనటువంటి ఒక జ్ఞాపకం. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో రెండోసారి లోక్సభకు ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి తొంభై మూడు వరకు లోక్సభలో ప్రతిపక్ష నేతగా ఉన్నారు. తొంభై మూడు నుంచి తొంభై ఎనిమిది వరకు BJP జాతీయ అధ్యక్షుడిగా పనిచేశారు. నైన్టీన్ నైన్టీ ఎయిట్లో పన్నెండవ లోక్సభకు మూడవసారిగా సభ్యుడిగా ఎన్నికయ్యారు. నైన్టీన్ నైన్టీ ఎయిట్ నుంచి నైన్టీన్ నైన్టీ నైన్ వరకు కేంద్ర హోంశాఖ మంత్రిగా పనిచేశారు. నైన్టీన్ నైన్టీ నైన్లో లోక్సభకు నాలుగవసారి సభ్యుడిగా ఎన్నికయ్యారు. అక్టోబర్ నైన్టీన్ నైన్టీ నైన్ నుంచి మే టూ థౌజండ్ ఫోర్ వరకు వాజ్పేయి గారి హయాంలో ఏర్పడిన ప్రభుత్వంలో కేంద్ర హోం వ్యవహారాల మంత్రిగా ఉన్నారు. జూన్ టూ థౌజండ్ టూ నుంచి మే టూ థౌజండ్ ఫోర్ వరకు డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్గా పనిచేశారు, అంటే ఉప ప్రధాని. జూలై ఒకటి రెండు వేల రెండు నుంచి ఆగస్టు ఇరవై ఐదు రెండు వేల రెండు వరకు ఇంకో శాఖకు మంత్రిగా పనిచేశారు. రెండు వేల నాలుగులో లోక్సభకు ఐదవసారి తిరిగి ఎన్నికై ప్రతిపక్ష నేత పాత్ర పోషించారు. ఆగస్టు ఐదు రెండు వేల ఆరు నుంచి మే టూ థౌజండ్ నైన్ వరకు అద్వానీ గారు హోం వ్యవహారాల కమిటీలో సభ్యుడిగా ఉన్నారు. రెండు వేల తొమ్మిదిలో ఆరవసారి పదిహేనవ లోక్సభకు ఎన్నికయ్యారు. రెండు వేల తొమ్మిదిలో మే నుంచి డిసెంబర్ నెల వరకు లోక్సభలో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నారు. డిసెంబర్ ఫిఫ్టీన్త్ రెండు వేల తొమ్మిదిన జాయింట్ పార్లమెంటరీ కమిటీలో సభ్యుడిగా మారారు. జూన్ పది రెండు వేల పదమూడున అద్వానీ గారు తనకు అప్పటి వరకు ఉన్న పదవులన్నింటికీ రాజీనామా చేశారు. ఇదన్నమాట అద్వానీ గారి జీవితం అండి. చాలా చాలా అద్భుతంగా ఆయన సుదీర్ఘమైన జీవితం సాగింది. తన జీవితాన్ని మొత్తం భారతీయ సనాతన ధర్మానికి, భారతీయ సనాతన ధర్మానికి ఊపిరిలూదడం కోసం రాజకీయ పార్టీగా అండదండలుగా ఉండడానికి ఆయన వెచ్చించారు. నైన్టీన్ ఎయిటీ ఫోర్లో రెండు సీట్లతో ఉన్న BJP పార్టీని అద్వానీ గారు, వాజ్పేయి గారు ఇద్దరు రథసారథుల్లాగా నూట అరవై ఒకటి స్థానాలు గెలుచుకునే అతిపెద్ద పార్టీగా భారతీయ జనతా పార్టీ అవతరించే స్థాయికి తీసుకొని వచ్చారు. ఒక్క యాత్ర కాదండి, చాలా యాత్రలు అద్వానీ గారు చేసింది. నైన్టీన్ నైన్టీ త్రీలో జనాదేశ్ రథయాత్ర చేశారు, స్వర్ణ జయంతి రథయాత్ర చేశారు, భరత్ ఉదయ్ యాత్ర చేశారు, భారత్ సురక్షా యాత్ర చేశారు. ఇట్లా వరుసగా అండి మొత్తం అద్వానీ గారు చేసినటువంటి రథయాత్రలు భారతీయ జనతా పార్టీ ఎదుగుదలకు బాగా పనికొచ్చాయి. భారతీయ జనతా పార్టీ స్థిరంగా నిలబడ్డానికి అద్వానీ గారు, వాజ్పేయి గారు చేసినటువంటి కృషి అమోఘం. ఆ ఇద్దరు మహానుభావులకు భారతరత్న అవార్డు ఇచ్చి సత్కరించింది ప్రస్తుతం ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం. ఒకవేళ నరేంద్ర మోదీ గారు గనక లేకుండా కాంగ్రెస్ వారు గనక ఉండి ఉంటే వాజ్పేయి గారికి భారతరత్న అవార్డు వచ్చేది కాదు, అద్వానీ గారికి భారతరత్న అవార్డు వచ్చేది కాదు. కొంతమంది అయ్యిందయ్యా కూటమిలో ఉన్నవాళ్ళు, అదే అండి ఐ చుక్క ఎన్ చుక్క డి చుక్క ఐ చుక్క ఏ, అయ్యిందయ్యా కూటమి, విపక్ష కూటమిలో ఉన్నటువంటి కొంతమంది రాజకీయ నాయకులు, అలాగే కొన్ని ఎర్రచొక్క న్యూస్ పేపర్సు, కొన్ని ప్రాంతీయ న్యూస్ పేపర్సు రకరకాలుగా ఒక పాయింట్ తీసుకొస్తున్నాయి. దాని గురించి కూడా మాట్లాడదాం, తర్వాత మాట్లాడదాం. ఆ పాయింట్ ఏంటి అనేది జస్ట్ కొంచెం అలా చెప్పి ఈ వీడియో ముగిస్తాను. అద్వానీ గారికి ఎప్పుడో రావాల్సింది భారతరత్న, లేట్ అయ్యింది అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. అవునా? మరి వీళ్ళందరూ అంతకుముందు కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ఎందుకు ఇవ్వలేదండి చెప్పండి? కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిన తర్వాత మీరు చూస్తే అద్వానీ గారు యాక్టివ్గా రాజకీయాలలో ఇంకేం లేరండి. టూ థౌజండ్ థర్టీన్ తర్వాత అద్వానీ గారు లేరు, ఏ పదవిలో కూడా లేరు. ప్రశాంతంగా ఆయన కృష్ణారామ అనుకుంటూ ఇంట్లో ఉన్నారు. అప్పటికే వారికి ఎనభై ఆరు సంవత్సరాల వయసు వచ్చేసింది, లేరు. మరి అప్పటికే ఆయన ఎన్ని సాధించారో ఆ సాధించిన దాని మీద కదా ఇప్పుడు భారతరత్న వచ్చింది. మరి ఏం చేశారు చెప్పండి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు? అద్వానీ గారికి భారతరత్న ఇచ్చారా? పోనీ వాజ్పేయి గారికి భారతరత్న ఇచ్చారా? వాళ్ళ పార్టీకి చెందినటువంటి ప్రణబ్ ముఖర్జీ, కాంగ్రెస్ పార్టీకి సేవ చేసి BJP తో పోరాటం చేసిన ప్రణబ్ ముఖర్జీ గారికి నరేంద్ర మోదీ గారు ఆయన హయాంలో భారతరత్న అవార్డు వచ్చేలా చేశారు కాంగ్రెస్ పార్టీకి చెందిన వ్యక్తికి. మన బీహార్లో కర్పూరి ఠాకూర్ గారికి భారతరత్న అవార్డు ఇచ్చి సత్కరించింది కేంద్ర ప్రభుత్వం. అన్నట్టు కర్పూరి ఠాకూర్ గారు బీహార్లో ఏ పార్టీకి చెందినవారండి? భారతీయ క్రాంతి దళ్ అన్నటువంటి పార్టీకి చెందినటువంటి వాళ్ళు. కొన్ని కొన్ని సిద్ధాంతాలు అభిప్రాయాలు చూస్తే భారతీయ జనతా పార్టీతో విభేదించే అభిప్రాయాలు సిద్ధాంతాలు కూడా ఉన్నాయి. అవన్నీ ఏం పట్టించుకోలేదు నరేంద్ర మోదీ గారు. దేశానికి సేవ చేశారా లేదా, ఎవరెవరు సేవ చేశారు, ఎంత సేవ చేశారు, భారతరత్న అవార్డు ఇచ్చారు. ఆలస్యం అయ్యింది అని చెప్పి విపక్షాల్లో ఉన్న వాళ్ళు ఎవరైనా మాట్లాడుతున్నారంటే దాని అర్థం ఏంటి? ప్రశ్న వాళ్లకు వస్తుంది, వాళ్ళు ఎందుకు ఇవ్వలేదు అద్వానీ గారికి కానీ వాజ్పేయి గారికి కానీ అనేది మీరు ఆలోచించుకోండి. ఇక మిగతా విషయాల తర్వాత మాట్లాడుకుందాం. జై శ్రీరామ్.